ఇంతకు ముందు భాగంలో అంబరీష మహారాజు అద్భుతమైన భక్తిని చూసి శ్రీహరి అనుగ్రహంతో దూర్వాసుడు శాంతించాడు. ఈ అద్భుతమైన శ్రీమన్నారాయణి మహత్యం విన్న తర్వాత మహామునులంతా Suta Maharshi ని ఒక అత్యంత ముఖ్యమైన ప్రశ్న అడిగారు. ఓ మహాత్మా, కలియుగంలో పాపపు ఆలోచనలు, రోగాలతో ఉన్నవారికి, సంసార సముద్రంలో మునిగిన వారికి ఉత్తమ గతి ఏది? మోక్ష సాధనమైన ముఖ్య ధర్మం ఏది? ఎక్కువ ఫలాన్నిచ్చి చెడు కోరికలను తొలగించే సులభమైన ధర్మం ఏది? మాకు చెప్పండి అని అడిగారు. Suta Maharshi ఆనందంగా, ఓ మునులారా, మీరు చాలా మంచి విషయం అడిగారు. మీ ఈ ప్రశ్నలు మానవ శ్రేయస్సును కోరిన ఉదాత్తమైన ప్రశ్నలు. మీరు ఈ ప్రశ్నలు అడగడం వల్ల ఎంత పుణ్యం లభిస్తుందో అంత ఫలితాన్ని మీరు పొందుతారు అని చెప్పి, అప్పుడు Suta Maharshi అన్ని శాస్త్రాలను అధ్యయనం చేసి ఆ ఋషులకు కార్తీక వ్రత మహిమను క్లుప్తంగా, శక్తివంతంగా వివరించారు. శ్రీ మహావిష్ణువుకు అత్యంత ఇష్టం కలిగించేది, ఉత్తమమైనది అయిన ఈ కార్తీక వ్రతాన్ని గురించి చెప్తాను, శ్రద్ధగా ఆలకించండి. సూర్యభగవానుడు తులారాశిలో అనగా కార్తీక మాసంలో ఉన్నప్పుడు మాధవుని భక్తితో పూజించాలి. ఈ మాసంలో చేయవలసిన ముఖ్య కర్మలు స్నానం, జపం, దానం, పూజలు, నేతి దీపాలు వెలిగించడం. ఈ కర్మలు చేయడం వల్ల జన్మాంతరంలో సంభవించిన సకల పాపాలు పటాపంచలైపోతాయి. ఎవరైతే ఈ మాసమంతా నారాయణ భక్తి పారాయణుడై KartikaVratham చేస్తాడో వాడు జీవన్ముక్తుడు అనబడతాడు. ఈ వ్రతాన్ని ఆచరించని వారు అధములు అనబడతారు. KartikaMasam ప్రారంభం కాగానే కావేరీ నది స్నానం చేసిన వారు దేవతలచే పొగడబడుతూ వైకుంఠాన్ని చేరుతారు. ఏ నదిలో స్నానం ఆచరించినా ఈ ఫలం దక్కుతుంది. ఈ నెలలో దీపదానం, కంచుపాత్ర దానం, విష్ణు ఆలయాల్లో దీపమూలాలు వెలిగించడం, ఫలాలు, ధనధాన్యాలు, గృహదానాలు చేయడం వల్ల విశేష ఫలితం లభిస్తుంది. నెలలన్నిటిలోనూ KartikaMasam అత్యుత్తమం. వ్రతాలన్నిటికల్లా KartikaVratham గొప్పది. ధనిక దరిద్ర భేదాలు లేకుండా ప్రతి ఒక్కరూ విష్ణువుకు ప్రియమైన ఈ KartikaVratham యొక్క గొప్పతనాన్ని తెలుసుకోవాలి. దీనిని వింటే కూడా అధిక పుణ్యం కలుగుతుంది. పాపాలన్నీ హరించి అధిక ఫలితం చేకూరుతుంది. ఈ అధ్యాయం విన్నవారు ఇహపర సౌఖ్యాలు రెండింటినీ పొందుతారు. KartikaMahatmyam యొక్క అంతర్భాగం మీకు అర్థమైంది కదా. కలియుగంలో సులభంగా మోక్షం పొందాలంటే కేవలం శ్రద్ధ, భక్తితో కార్తీక ధర్మాలను ఆచరిస్తే చాలు. మీరు ఈ కథ మొత్తంలో తెలుసుకున్న అతి ముఖ్యమైన నియమం ఏంటి? అది కమెంట్స్లో తెలియజేయండి. ఈ మహత్యాన్ని అందరూ తెలుసుకోవడానికి లైక్ చేసి షేర్ చేయండి. JaiSrimannarayana.